ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీ దేవీ భాగవతం ప్రథమ స్కందంలోని మూడవ అధ్యాయం యొక్క విషయాలను తెలుసుకుందాం. దేవి భాగవత మహాపురాణ ప్రథమ స్కందంలోని మూడవ అధ్యాయం. ఓం శ్రీ సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యాన ప్రచోదయాత్. మా బుద్ధులను ఆత్మచింతనమునకై ప్రేరేపించు దేవియు సర్వచైతన్య రూపము ఆద్యయు మహావిజయునగు శ్రీ భగవతిని ధ్యానిస్తున్నాము. శ్రీ దేవి భాగవతంలోని నాలుగవ అధ్యాయం ప్రారంభిస్తున్నాను. శ్రీ వ్యాస మహర్షి పుత్ర సంతతికై పరితపించే విషయం ఈ నాలుగవ అధ్యాయంలో చెప్పబడింది, వివరించబడింది. ఋషులు ఇట్లా పలికారు: ఓ సౌమ్య, ఈ పురాణ సంహితను వ్యాసుని వలన పఠించిన శుకుడెట్టివాడు? శుకుడు ఎలాంటివాడు? వ్యాసుని ఏ భార్య ఎందితడు జన్మించను? నీవు శుకుడు అయోనిజుడు అని ఎరణి సంజాతుడని వచించితివి కదా, వివరించావు కదా. ఈ విషయమై మాకు సందేహము కలుగుచున్నది కనుక శుకుని జన్మ వృత్తాంతము వివరించి మా సందేహాలను నివారింపుము. మహాతపస్వియగు శుకుడు గర్భయోగి అని మేము విన్నాము. అతడి విస్తృతమగు పురాణము ఎట్లా వినగలిగెను? అతడు ఈ విస్తారమైన పురాణంలో ఎలా విన్నాడో అని అడుగుతున్నారు మునులు. సూతుడు ఇలా జవాబు చెప్తున్నాడు. ఒకానొకప్పుడు సత్యవతి సూతుడగు వ్యాసుడు సరస్వతీ నదీ తీరము నందు ఒక ఆశ్రమున నివసించుచుండేవాడు. అచ్చటనున్న రెండు గోరువంకలను చూచి వ్యాసుడు విస్మయం చెందెను. ఆ పక్షులు గ్రుడ్డు నుండి అప్పుడే వెడలిన తమ రెక్కలు రాని పిల్లలను గుడ్డిలోనే వదిలివేసి ఉంటాయి. దాని ముక్కెరగా నున్నది. దానికింకను తోక ఈకలు రానే రాలేదు. అది ఎంతయో చూడముచ్చటగా కనిపిస్తున్నది, గొలుపుతున్నది. ఆ పిట్టల జంట తమ సంతానమునకు భక్ష్యము అంటే భోజనం అందించుటకు కాస్త ఆసక్తిగా పూనుకోను. అవి తమ ముక్కు పుటములతో మెతుకులు, అన్నపు మెతుకులు తెచ్చి తెచ్చి తమ పిల్లల నోటిలో మాటిమాటికి పెట్టుచుండెను. అవి తమ అంగములతో దాని యంగములు తాకుచు దాని ఎర్రని ముద్దులు గారు మోమును పలుమార్లు ప్రేమతో ముద్దిడుకొనుచు సంబరము పడుచుండెను. ఇట్లా పక్షులు రెండునూ తమ బిడ్డపై చూపు ప్రేమను కని వ్యాసుడు చింతాతురుడై నెమ్మదినట్లు తలపోయేసాడు. నెమ్మదిగా ఇలా ఆలోచిస్తున్నాడు అన్నమాట. ఈ పక్షుల యొక్క ఆహారం పెట్టే విధానాన్ని చూసి, వారి యొక్క ప్రేమ తత్వాన్ని చూసి అతను ఆలోచించడం ప్రారంభించాడు. ఆహా, తిర్యగంతువులు సైతము తమ పుత్రులపై గుండె నిండయు ప్రేమను కురిపిస్తున్నారు కదా. ఇక సేవాఫలం ఆశించి తమ పుత్రులను ప్రేమించు మానవులలో ఇది ఉండు నన్నుటలో వింత ఏమున్నది? ఈ పక్షులు తమ పుత్రునకు సుఖసాధనముకు పెళ్లి జరిపి తమ కోడలి అందాల మము గాంచి సంతసించునా? ఈ పక్షి శాపకము ధర్మమతితో పుణ్యము బడియగోరి తన ముదుసలి తల్లిదండ్రులను పూలలో పెట్టి పూజించి వారిని ప్రసన్నులను చేయజాలనా? డబ్బు గడించిన తన తల్లిదండ్రులను తృప్తిపరచునా? అవి చనిపోవగా వానికిది ఉత్తర క్రియలు నెరవేర్చునా? గయకేయి గయాశ్రాద్ధం ఆచరించునా? తన పితరుల ఉద్దేశించి సక్రమమున నీల పృష్ఠోత్సర్జనము జరుపునా? పుత్రు నంగములు నిమిరి ముద్దిడి లాలించి బుజ్జగించి పుత్రగాత్ర పరిష్వంగ సుఖంబును సే కొనుటయే తల్లిదండ్రులకి ప్రపంచం మందు ఉత్తమోత్తమ సుఖమును చేసుకుంటకు పెద్దలు నొక్కి వక్కాణితురు. పుత్రులు లేని వారికి సద్గతులు కలగనేరవు, స్వరము లభించదు, స్వర్గము లభించదు, స్వర్గము లభించదు. కనుక పరలోకము చేరుటకు పుత్రులను బడియుటకు కంటే వేరొక సాధనము కనిపించదు కదా. పుత్రవంతుడే స్వర్గసీమను అలంకరించగలడు, పుత్రహీనుడు దాన్ని చేరజాలడు. ఎల్ల ధర్మశాస్త్రములను మన్వాదీయములు వచనము. పుత్రవంతుడే సకల దురిత బంధముల నుండి విముక్తుడగుటకు శాశ్వతమైన యాప్త వచనము వేదమును సాక్ష్యముగా ఉన్నది. ఈ విషయము సందేహించుటకు ఎంతమాత్రం వీల్లేదు. చావు ముఖముతో ఉన్నవాడు భూశయనమున చేయబడి తానా పుత్రకుడగుటను గూర్చి చింతాలోలుడై లోలోన వగచి వగచి కుమిలి కుమిలి ఇట్లు పొగులు చుండెను. నేడు నా ఈ గృహమున ధనధాన్య రాసులతో పెక్కు విధములుగా పాత్ర పుంజములతో కలకల్లాడుచున్నది. దీనికిక ముందు ఎవరు స్వామి కాగలడో కదా అని ఇటులా పుత్రహీనుని మనస్సు దుఃఖమున పరిపరి విధములుగా పరిభ్రమించుతూ ఉంటుంది. అత్తరి నట్టి వ్యాకుల చిత్తునకు దుర్గతులుగాక ఇంకేమీ కలుగును కదా. ఇట్లా సత్యవతి సుతుడు అనేక విధములుగా చింతించి వేడి నిట్టూర్పులు నిగుడించెను. వికల మనస్కుడయ్యను. వ్యాసుడట్లు కొంతసేపు ఆలోచించి తుదకు మేరుగిరిపై శుక్రతపమాచరించుటకు మేరుగిరిపైన తపమాచరించుటకు నెమ్మదిగా నెమ్మదిలో గట్టిగా నిశ్చయించుకుంటాడు. నేను ఇప్పుడు ఏ దేవతను ఉపాసించవలను అని మనసులో ఆలోచిస్తుంటాడు. వరములు గురుటలో ఏ దేవతలు సమర్థులు, ఏ దేవి త్వరితగతిన వాంఛితార్థము తీర్చగలదు అని వ్యాసుడు మనసులో విత్కరించుకుంటుంటాడు. శ్రీ గణపతి, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, రవి, వరుణుడు, సురేంద్రుడు, సుబ్రహ్మణ్యుడు, అగ్ని వీరందరిలోకు ఎవరిని నేను ఆరాధించవలసి ఉంది అని వ్యాసుడు తలంచుచుండు సమయంలో నిర్మలాత్ముడు ముని సర్వోత్తముడగు నారదుడు చేత మహతిని భూని యాదృచ్ఛికముగా అటువైపు వస్తాడు. అంత వ్యాస మహర్షి దేవర్షిని సందర్శించి ప్రసన్నుడై అతనిని కూర్చుండబెట్టి అర్ఘ్యపాద్యాది విధులు సత్కరించి కుశల ప్రశ్నలు అడుగుతాడు. కుశల ప్రశ్నములైన పిమ్మట నారదుడు వ్యాసుని ఇట్లు ప్రశ్నిస్తాడు. ఓ ద్వైపాయన, నీవేళ చింతాకులుడవై కనిపించున్నావు, నాకంతయు వేగమే తెలుపుము. నాకు తెలిపితే నేను సమాధానం నీకు నిన్ను మనస్తాపాన్ని తొలగిస్తాను అంటాడు. వ్యాసుడు అప్పుడు నారదమునికి చెప్తాడు, తన సంతానము లేని వారికి సద్గతులు కలగవు కదా, వారి ఆత్మకు శాంతిను కలగదు. అందులకే నేను చింతించుచున్నాను, పలుమార్లు విలపించుచున్నాను. సంతతి బడేయుటకు నేను ఏ దేవతను ప్రసన్నుగా చేసుకోవలేను. సకలార్థములొసగు దేవి ఎవరన్నది తెలియక విచారిస్తున్నాను తికమకతో. ఆ విషయము తెలుపుమని నిన్నే శరణు వేడుచున్నాను. మహర్షి, నీవు దయగల వాడవు, సర్వజ్ఞుడవు. నేనే దేవతను శరణు వేడిన ఆమె సుప్రసన్నమై త్వరగా నాకు పుత్రుని ప్రసాదించగలదో తెలుపుము అని వేడుకుంటాడు నారద మహాముని. సూతుడు ఈ విధముగా మునులకు తిరిగి చెప్పడం ప్రారంభిస్తాడు. అటుల వ్యాసుడు అడగగా వేదవిధుడు నారదుడు పరమ ప్రీతితో అతనికి ఈ ప్రకారంగా సమాధానం ఇస్తాడు. నారదుడు ఇలా చెప్పడం ప్రారంభిస్తాడు. ఓ మహాభాగ పారశర్య, నీవు నన్ను అడిగిన ప్రశ్ననే నా తండ్రి బ్రహ్మ మొదటిసారి మధుసూదన్ని విష్ణుమూర్తిని అడిగాడు. నా తండ్రి యొక్క బ్రహ్మ ధ్యానమున మునింగి శ్రీనాథుడు జగత్పతి దేవేశుడునగు శ్రీహరిని సందర్శించి విస్మయం చెందుతాడు. అతనిని స్తుతించుచు ఇట్లు ప్రశ్నిస్తాడు. ఆ హరి చతుర్భుజుడు, శంఖచక్ర గదా పద్మధరుడు, పీతాంబరుడు, కౌస్తుభమణి ప్రవలు దీపిల్లువాడు, దివ్య శ్రీవత్సాంకితమైన వెడద దివ్య శ్రీవత్సాంకితమైన వెడద రొమ్ము గలవాడు, సకలలోక శరణ్యుడు, దేవదేవుడు, జగన్నాథుడు.
విశ్వగురుడు మహాతపుడు నగు శ్రీహరి తపమనుర్చుచుండగా చూచి అతనిని నా తండ్రి శరణు వేడెను. బ్రహ్మ ఇట్లు చెప్పడం ప్రారంభిస్తాడు. ఓ జగన్న, బ్రహ్మ ఇట్లు ప్రశ్నించడం ప్రారంభిస్తాడు శ్రీ మహావిష్ణువును. ఓ జగన్నాథ, నీవు దేవేశుడవు, భూత భావి వర్తమానములపై అధికారము గల ప్రభువు నీవే. నీవు ఎవరిని గురించి తపం చేయుచున్నావు? ఏ పరతత్వమును ధ్యానించుతున్నావు? అఖిల జగత్ ప్రభువుడవు నీవే ధ్యానము చేయుచున్నావే. దీన్ని మించిన ఆశ్చర్యకరమైన విషయం ఏమైనా ఉన్నదా? నాకు ఇదంతయును వింతగా తోచుతున్నది. నీ బొడ్డు తమ్మి నుండి పుట్టిన నేనే ఈ విశ్వమునకు సృష్టికర్తను కదా. ఇంకా నీకంటే అధికుడెవడైనా ఉన్నచో వాని గూర్చి నాకు తెలుపుము. నీవే ఈ లోకములకన్నింటికీ కర్తవు, భర్తవు, హర్తవు కదా. సర్వకారణములకు నీవు మూలఖండము, సర్వ కార్యదక్షుడవు నీవే అని నేను బావుగా ఎరిగి ఉన్నాను. నీ సంకల్పబలముననే నేనీ జగములు రచింప శక్తుడనైతిని. ఆ హరుడును లయకాలమున నీ కోరిక మేరకే లోకముల నెల్ల సమయమింపజాలను. నీ ఆజ్ఞ చేతనే నింగిపై వెలుగులు వెలుగులు భ్రమించుచున్నాడు. వాయువు చల్లగా వెచ్చగా వీస్తున్నది, అగ్ని ప్రజ్వలిస్తున్నది, మేఘం వర్షించున్నది. పంచభూతాలన్నీ కూడా నీ అధీనంలో ఉన్నాయి కదా. నీవు మించిన పరదైవతము నేను ముల్లోకములందింతవరకు ముందు చూచి ఎరగను. అట్టి నీవును ధ్యానమున ఉండుట చూడగా నాకు గొప్ప ఆశ్చర్యము కలుగుచున్నది. నేను నీకు పరమ భక్తుడను. నాపై దయతలసి నాకంతయును తేటతెల్లముగా వివరింపము తండ్రి అని వేడుకుంటాడు. మహాత్ములకు తరచుగా తెలుపరాని రహస్యములుండవని శృతి పలుకు ఉంది కదా అను బ్రహ్మ వినయవాక్కులు విని శ్రీహరి అతనికిట్లు చెప్పడం ప్రారంభిస్తాడు. వత్సా, ఏకాగ్ర చిత్తమున ఆలకించుము. నా మనోగతమును వెల్లడించుచున్నాను. నీవి ఎల్ల లోకములను సృష్టించడానికి పుట్టించిన వాడవని, నేను వృషకుడనని, రుద్రుడు సంహారుడని నీవు తలంచుతున్నావు కదా. సకల సురాసురులు మనుజులు అట్లే తలంతురు. నీవి ఎల్ల భువనములు పుట్టించుటకును నేను పెంచుటకును హరుడు ద్రంచుటకును కారకులము. అయినను వేద పారగులకు మహాశయులి సర్వ మోకే మూల ప్రకృతి పరాశక్తి అని మూలమునకు జరుగుతున్నదని భావింతురు. ఈ లోకములెల్లా పుట్టించుటకు నీ యందు రాజశక్తియు పెంచుటకు నాలోను సత్వశక్తియు త్రుంచుటకును హరునియందు తామశక్తియు గలదని శాస్త్రము చెప్పబడి ఉన్నది. ఈ మహత్తర శక్తియే లోపించచో నీవు సృష్టి కృత్యమును చేయజాలవు. నేను పరిరక్షింపను జాలను. హరుడు దెగటార్ప జాల నశక్తుడు అవుతాడు. మనమెల్లరమును దివ్య పరశక్తికి పరతంత్రులమై వర్తించు లోబడి ఉన్నాము. దీని గూర్చి ప్రత్యక్ష పరోక్ష ప్రమాణములను కలవు, వినుము. నేను ప్రళయకాలం నందు పరతంత్రుడనై శేషశయ్యపై యోగనిద్రలో ఉన్నప్పుడు మరల కాలవంశుడైన తగిన సమయం వచ్చినప్పుడు మేల్కొంటాను. ఆ దేవికి వశుడైన నేను ఎల్లకాలమును తపమాచరించుచూ ఉంటాను. ఒక్కొక్కప్పుడు శ్రీ లక్ష్మీ తోడ యథాసుఖముగా విహారం ఒనర్చుచుందును. ఒక్కొక్క రీతిగా క్రూర దానవులతో దారుణము సర్వలోక భీకరమైన దేహములను ఇంద్రియములను బాధించు సమరము జరుపుచుంటాను. మున్ను నేను మహాజలరాశిపై 5000 ఏండ్లు ఘోర బాహుయుద్ధము చేసి ఉంటిని. అది నీకు ప్రత్యక్ష విదితమే కదా. నా చెవుల మలము నుండి పుట్టి మదమున విర్రవీగిన మధుకైటములను దుష్ట దానవుల దేవదేవి దయవల్లనే నాచే సంహరింపబడిరి కదా. ఆనాటి నా విజయశ్రీకి కారణము నీవు ఎరుంగవా ఓ మహానుభా, ఓ మహాభాగా? ఆ పరాత్పర శక్తియే దానికి మూల కారణము. అట్టి శక్తి గూర్చి పదే పదే ఏల అడుగుదువు? ఆమె ఇచ్చ చేతనే నేను మొదట మణిద్వీపమున స్త్రీ రూపము నుండి అనంతరము సముద్రమున పుంరూపమున విష్ణుడనై విహరించుచున్నాను వించుండేవాడిని. ఆ తల్లి దయవలననే కదా యుగ యుగమున కూర్మ వరాహ నరసింహ అవతారాలు దాల్చుచుందును. ఈ తిర్యోజ్ఞోనందు పుట్టుట ఎవరికి ఇష్టముంటుంది? నాకే స్వేచ్ఛయున్నచో వరాహాది యోనులందు నేనేల జన్మిస్తాను? లక్ష్మీతోడి వినోద విహారములు వదిలి చేప మొన్నగు నీచ యోనులందు పుట్టుట ఎవరికి మనసొప్పుతుంది? పాపరిని సజ్జ వదిలి గరుడామంతుని మూపుపై నెక్కి స్వతంత్ర స్వేచ్ఛతో ఏవాడు మనర్చు ఉత్సాహం చూపుతాడు. మునుపొకప్పుడు నీవు చూచుండగానే వింటి ఎల్ల త్రాటి చేత నా తల తెగబడినది కదా. విల్లంబు యొక్క త్రాటి చేతనే నా తల తెగబడినది కదా. శిల్ప నిపుణుడగు త్వష్ట వెనువెంటనే గుర్రము తల తెచ్చి నా ముండెమునకు అతికించాడు కదా. ఆనాటి నుంచి నన్ను హయగ్రీవుడంచున్నారు. ఇదంతయు లోక విడంబు నా మే సుమా. నాకాత్మ స్వాతంత్రమే ఉన్నచో ఇలాగా ఎలా జరుగుతుంది? కాన నేను స్వతంత్రుడను కాను, సర్వ విధముల శక్తి పరతంత్రుడను. అందుచేత నేనా శక్తిని రేయింబవళ్ళేడ తెగక ధ్యానిస్తూ ఉంటాను. ఇంతకు మించి నాకేమీ తెలియదు అని విష్ణు శ్రీహరి బ్రహ్మకు తెలిపాడు. ఆ విషయాన్ని నారదుడు వ్యాసమునికి చెప్పాడనమాట. ఈ ప్రకారంగా విష్ణువు బ్రహ్మతో పలికెను. ఓ వ్యాసముని, నేనా బ్రహ్మ వలన సర్వము ఇంటి తెలుసుకుని ఉంటిని కనుక నీవును నిత్య కళ్యాణ ప్రథమకు పురుషార్థ ప్రాప్తికి పూనుకొని ఆ దేవి పదకమలములను నీ హృదయారవిందమున నిరంతరము నిలుపుకొని ఆమెను ధ్యానింపుము. నీవు కోరినదల్లా ఆ తల్లియే ప్రసాదిస్తుంది. ఇందు సందేహము లేదు. మా వంతైనూ లేదు. సూతుడిట్లను నారదుడి విధముగా తెలుపగా వ్యాసుడా దేవి దివ్య చరణారవిందములను లోని దెందములను తలంచుచు తపం చేయుటకు పర్వతమునకు చేరిపోయాడు. ఇది శ్రీ భాగవత మహాపురాణమందలి ప్రథమ స్కందమందలి చతుర్థాధ్యాయము సమాప్తం. శుభమస్తు.